హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to our channel Yamuna vlogs. చాలా రోజుల తర్వాత మేము ముగ్గురం కలిసి పానీపూరి చేస్తున్నాం. ఎలా చేస్తున్నాం ఏంటి అనేది ఈ వీడియోలో చూసేయండి.
అరే గాయగా
బంగాళదుంపని ఇలా రెండు
కట్ చేస్తే కట్ చేస్తుంది, అది సోఫా కిందకి వెళ్ళిపోయినట్టు కట్ చేస్తున్నాము బంగాళదుంప.
నువ్వే తీయి, నువ్వే సన్నగా ఉన్నావు.
ఇందాక కూరగాయలు ఆవిడ దగ్గరికి వెళ్ళి పుదీనా అడిగానండి. పుదీనా అడిగితే ఒక ఐదు రూపాయలు కట్టలు ఇస్తారు కదా అని అడిగితే రెండు కట్టలు ఇచ్చింది ఆవిడ. అబ్బా నా మొహం చూసి ఫ్రీగా ఇచ్చింది రెండు కట్టలు అనుకున్నాను. తీరా ఇంటికి వచ్చాక చూసుకుంటే మొత్తం రెండు కట్టలు పోయి.
కింద నుంచి తీయి.
అందుకే ఆవిడ ఇచ్చింది ఉత్తమని పోతా ఇంకా ఉన్నది కూడా
అది కాదు, ఇటు పక్క నుండి చూడు.
అలా జరిగిందండి.
చేత్తో తీయాలి.
మా జూహీకి ఏదైనా పని చెప్తే రాలా కాదు రాదు అని తప్ప ఇంకేమీ రాదండి. ఎందుకు వచ్చేస్తున్నావు?
On the bus go round round round. చాలా బంగాళదుంపలు ఇలా గ్రీన్ బఠానీ కుక్కర్ పెట్టుకోవాలన్నమాట. ఎన్ని విజిల్స్ రావాలి?
Three
three whistles రావాలంట. తన్నేసింది ఇది. ఏం పిల్లలు రా.
ఫ్యాన్
పుదీనా, రెండు పచ్చిమిరపకాయలు, రెండు మిరియాలు మిక్సీ పట్టుకోవాలన్నమాట.
మనం మిక్సీ పట్టుకున్న మిశ్రమాన్ని వేరే గిన్నెలోకి వేసేసుకొని కొంచెం వాటర్ కూడా వేసుకొని పానీపూరి రసాన్ని అయితే ప్రిపేర్ చేసుకోవాలి. మనకి ఎంత రసం అయితే కావాలో అంత వాటర్ వేసుకోవాలి. తర్వాత కొంచెం బ్లాక్ సాల్ట్, కొంచెం వైట్ సాల్ట్ కూడా వేసేసుకొని కలిపేసేసుకుంటే పానీపూరి రసం అయితే ప్రిపేర్ అయిపోతుంది. కుక్కర్ ఆవిరిపోయిన తర్వాత స్మాష్ చేసుకొని కొంచెం వాటర్ కూడా పోసుకోవాలి. తర్వాత కొంచెం పసుపు, కారం, ఉప్పు, అలాగే కొంచెం స్టార్ మసాలా కూడా వేసుకొని ఇప్పుడు దీన్ని స్టవ్ మీద పెట్టుకొని కొంచెం హీట్ చేసుకోవాలి. మా పిల్లలు ఏం చేస్తున్నారో ఒక లుక్ వేద్దాం రండి.
ఆవు పడిపోతారమ్మా.
ఎక్కడికి? ఏమైంది?
ఆవులు వచ్చినాయి. హో
ఆవులు వచ్చాయా?
హో హో హో.
స్టవ్ మీద పాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడేంత ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత పానీపూరి చిప్స్ కూడా వేసేసుకొని ఫ్రై చేసేసుకొని వేరే ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇక్కడ పూరి లాపడం ఆలస్యం, మా పిల్లలు స్టార్ట్ అయిపోయారు నాకు నాకు అని. వాళ్ళు కూడా తింటున్నారు, చూసేయండి.
ప్రణవి, లేలా నీ చేతి అమ్మ.
నువ్వు కూడా పడు.
ప్రణవి, వేదాంశ్,
జూయికి కావాలన్నట్టు చూడు.
జూహి కెమెరా ఆన్ చేయంగానే మూడు మారిపోద్ది.
ఆనియన్స్ని కూడా కట్ చేసేసాం. ఫైనల్లీ పానీపూరి అయితే రెడీ అయిపోయింది.
చాలా అంటే చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి ఖచ్చితంగా. మా వీడియో చూసి ఓకేనా? బాయ్ బాయ్
మళ్ళీ చెప్పావా?
బాయ్ చెప్పండి.
బాయ్ బాయ్. మీరు కూడా ఇంట్లోనే ట్రై చేయండి, బయట కొనుక్కోవద్దు, హెల్త్కి మంచిది కాదు. Bye bye.
Bye bye.